జీరో పావర్టీ పీ ఫోర్ లక్ష్యంకు సంబంధించి ఉండవల్లి క్యాంప్ కార్యాలయంలో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఓ report. Zero poverty P four లక్ష్యంలో భాగంగా ఈ ఏడాది ఆగస్టు పదిహేను నాటికి రాష్ట్రంలో పదిహేను లక్షల కుటుంబాలను మార్గదర్శులు దత్తత తీసుకునేలా చూడాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. ఇందుకు అవసరమైన మార్గదర్శి రిజిస్ట్రేషన్, దత్తత ప్రక్రియను వేగవంతం చేయాలని చెప్పారు. నాడు ఆర్థిక సంస్కరణల తర్వాత చేపట్టిన పీపీపీ విధానానికి కొనసాగింపుగానే నేడు పీ ఫోర్ విధానం తీసుకువచ్చామని అన్నారు. ఉండవల్లి క్యాంప్ కార్యాలయంలో జీరో పావర్టీ పీ ఫోర్పై సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి స్మార్ట్ ఏపీ ఫౌండేషన్ను స్వర్ణాంధ్ర పీ ఫోర్ ఫౌండేషన్గా మార్చాలని నిర్దేశించారు. అమరావతి పీ ఫోర్కి కేస్ స్టడీగా నిలుస్తుందని, రాజధాని నిర్మాణంలో ఇరవై తొమ్మిది వేల మంది రైతులను భాగస్వాములు చేయడం ద్వారా వారికి సంపద సృష్టి జరిగేలా చేశామని చెప్పారు. ఇదే స్ఫూర్తితో ప్రతి బంగారు కుటుంబాన్ని మార్గదర్శి దత్తత తీసుకుని వారి ఉన్నతికి కృషి చేసేలా చూడాలన్నారు. ప్రతి పది రోజులకు ఒకసారి పీ ఫోర్ పురోగతిని సమీక్షిస్తానని ముఖ్యమంత్రి అన్నారు. మరోవైపు అధికారులు రూపొందించిన పీ ఫోర్ లోగో డిజైన్లను ముఖ్యమంత్రి పరిశీలించారు. పీ ఫోర్ కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపించేందుకు మిలాప్, ప్రాజెక్ట్ డీప్, రంగ్దే, భార్గో వంటి సంస్థలు భాగస్వాములుగా సహకారం అందించేందుకు ముందుకు వచ్చినట్లు అధికారులు ముఖ్యమంత్రికి తెలిపారు. రాష్ట్రంలో పంతొమ్మిది లక్షల పదిహేను వేల ఏడు వందల డెబ్బై ఒక్క బంగారు కుటుంబాలుగా నమోదు కాగా వీరిలో ఇప్పటి వరకు డెబ్బై వేల రెండు వందల డెబ్బై రెండు కుటుంబాలను మార్గదర్శులు దత్తత తీసుకున్నారని వివరించారు. వీరిలో అత్యధికంగా ఇరవై ఆరు వేల మూడు వందల నలభై బీసీ కుటుంబాలు, పద్నాలుగు వేల ఇరవై నాలుగు ఎస్సీ కుటుంబాలు, పదమూడు వేల నూట పదిహేను ఎస్టీ కుటుంబాలు ఉన్నాయని తెలిపారు. mangalagiri సిపిఐ కార్యాలయంలో MRPS అనుబంధ సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం రాష్ట్ర స్థాయిది జరిగింది. ఈ కార్యక్రమంలో MRPS నాయకులు పేరుపోగు వెంకటేశ్వరరావు, వనం నాగేశ్వరరావు, అరుంధతి బంధు సేవ అధ్యక్షులు సాయి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించాలని గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా మాదిగ మాదిగ ఉపకులాలు ఉమ్మడి రాష్ట్రం నుంచి ఇప్పటి వరకు యాభై తొమ్మిది కులాల పోరాటం నడుస్తున్న విషయం పాలకులు మారినా అధికారులు మారినా ఇప్పటి వరకు ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించడం ద్వారానే మాదిగ మాదిగ ఉపకులాలకు సామాజిక న్యాయం జరుగుద్దని గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తున్న విషయం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి తెలిసిందే. అయితే ఇటీవల కాలంలో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటవ తేదీన సుప్రీంకోర్టు న్యాయధర్మాసనం వచ్చి ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించే విషయంలో ఏ రాష్ట్రంలో తమ అవసరాల కోసం అనుగుణంగా వాళ్ళు చేసుకోవాలనుకుంటే సంపూర్ణ స్వేచ్ఛనే హక్కును కల్పిస్తూ ఆ ప్రభుత్వాలకు ఒక ఆర్డినెన్స్ని జారీ చేసింది. కాబట్టి వర్గీకరణ చేసుకోవచ్చు అన్న వెంటనే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించి వర్గీకరణ గతంలో చేసింది నేనే, ఇప్పుడు చేస్తానని చెప్పింది కూడా ఆయనే. కాబట్టి రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ వేశారు, అసెంబ్లీలో తీర్మానం చేశారు, ఆర్డినెన్స్ కూడా తీసుకొచ్చారు. అయితే ఈ వర్గీకరణ చేసే విషయంలో చంద్రబాబు నాయుడు గారు ముందున్నందుకు సంతోషపడాలా? చంద్రబాబు నాయుడు గారు గతంలో చేసినప్పుడు రెండు వేల సంవత్సరంలో రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు మాదిగ ఉపకులాలకు ఇరవై రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు వచ్చాయి. మరి అదే తరహాలో ఈ రోజున మాదిగలకి సామాజిక న్యాయం జరుగుద్దని మేము సంతోషిస్తే, ఉమ్మడి రాష్ట్రంలో మాదిగలు ఏడు శాతం రిజర్వేషన్ వస్తే విభజిత రాష్ట్రంలో ఆరు శాతం రావడం ఏంటి, ఇదేమి సామాజిక న్యాయం అని చంద్రబాబు నాయుడు గారిని సందర్భంగా మేము నిలదీస్తున్నాం.
న్యాయం జరగాలని పట్టుబట్టి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది ఒక బేడా బుడగ జంగమే, ఎస్సీ కులానికి చెందిన వాళ్ళం మేము. గతంలో రిజర్వేషన్ చేసి మాకు వర్గీకరణ చేసినప్పుడు గతంలో మాదిగలతో పాటు మమ్మల్ని నుంచి ఏడు శాతం రిజర్వేషన్ ఇచ్చారు. అప్పుడు మాదిగలు ఆరు శాతం పొందున్నా, ఆరున్నర శాతం పొందున్నా, బేడా బుడగ జంగం ఒక అర శాతం అని పొంది ఉన్నాం అప్పట్లో. ఈ రోజున మమ్మల్ని మాదిగల నుంచి ఏరు చేసి చంద్రబాబు నాయుడు ఏ గ్రూపులో పెడతామని చెప్పి ఆర్డినరీ తెచ్చి దాంట్లో మా కులం లేకోకుండా చేశాడు. చంద్రబాబు ఎంత మోసగాడో దీంట్లో అర్థమవుతుంది. ఒకటి. రెండోది, మేము మాదిగలకి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. మేము కులాల జనాన్ని బట్టి కాదు, ఎవరైతే పొందలేదో పంతొమ్మిది వందల యాభై నుంచి ఈ రోజు వరకు డెబ్బై ఐదు సంవత్సరాలు యథాచితంగా సింహభాగంగా అనుభవించిన వాళ్ళకి తక్కువ ఇచ్చి పొందని వాళ్ళకి ఎక్కువ ఇవ్వమని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆ తీర్పుని చంద్రబాబు నాయుడు తొంగలో తొక్కాడు.
నా పేరు వేగూరు విజయ్ అంబేద్కర్, ఏపీఎంఆర్పిఎస్ కచైదం కళా చైతన్య దండోరా రాష్ట్ర అధ్యక్షులుగా ఉంటున్నాను. మరి ఈరోజు ఏ డిమాండ్ కోసం పేరుపోగు వెంకటేశ్వరరావు గారు ఈ సమావేశం ఏర్పాటు చేశారు, ఆ డిమాండ్ని నేను పూర్తిగా సమర్థిస్తున్నాను, మద్దతు పలుకుతున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మీరు సామాజిక న్యాయం చేశారని అనుకుంటున్నారు, జనాన్ని మెప్పించారు, కానీ అది జరగలేదు. సామాజిక అన్యాయం జరిగింది. ఇది ఎలా ఉందంటే వాస్తవంగా మాదిగా మాది ఉపకులాల్ని రోస్టర్ విధానం పెట్టి రోస్ట్ చేశారు మీరు.